ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదిహేను సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట రెండవ భాగం. వ్యాఖ్యానం: నూతనముగా జన్మించిన ప్రతి విశ్వాసికి యేసుక్రీస్తు పునరుత్థానము వలన జీవముతో కూడిన నిరీక్షణ అనుగ్రహించబడుతుంది అని పేతురు తన మొదటి పత్రిక ప్రారంభంలో వివరించుతూ ఉన్నాడు. జీవముతో కూడిన నిరీక్షణ మనకు ఏమి అనుగ్రహిస్తుంది? రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడినట్లు మనము దేవుని వారసులము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సత్యము నూతన నిబంధన అంతటిలో మనకు కనబడుతూ ఉన్నది. ఉదాహరణకు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం, తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం చూడండి. మనం పొందిన ఈ స్వాస్థ్యము వలన మనకి ఏమి కలుగుతుంది? మొదటిగా క్రీస్తు మన కొరకు రాబోవుచున్నాడని మనకు తెలుపుచుంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాలు, తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు చూడండి. దాని వలన మనకు పునరుత్థానము గురించిన వాగ్దానము పొంది ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు కూడా చూడండి. ఇంతేగాక నిత్యజీవమును గూర్చిన వాగ్దానము పొంది ఉన్నామని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలోను, యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనంలో కూడా చూడొచ్చు. పరలోక సంబంధమైన బహుమానము లేక జీతము పొందుచున్నామని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో మనం చూడొచ్చు. నిత్య విశ్రాంతిని గురించిన వాగ్దానము కూడా మనకు కలిగి ఉంది అని హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి పదకొండు వచనాల్లోనూ, క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని గురించిన వాగ్దానము పొంది ఉన్నామని పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనంలోను, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో కూడా మనం చూడొచ్చు.
క్రీస్తునందు మనం పొందిన వాగ్దానములలో ఇవి కొన్ని మాత్రమే. అయితే ఈ వాగ్దానాలు మన ప్రస్తుత జీవితానికి ఇప్పుడు ఏ విధంగా అన్వయించబడును అని మనం అడగవచ్చు. మనము జీవముతో కూడిన నిరీక్షణను పొంది ఉన్నాము గనక మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో మన ప్రియమైన తండ్రి యందు నమ్మిక ఉంచవచ్చు. మనము నిత్యము ఆయనకు చెందిన వారమని మనం ఎరిగి ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే ఈ సంగతి మనం గ్రహించవచ్చు. మనము ఆయనకు చెందిన వారము గనక ఆయన మనలను కాపాడుచు మన విశ్వాసములో ఎదుగునట్లు మన ప్రతి అవసరతను తీర్చును. మనము ఆయన ప్రియ కుమారుని స్వారూప్యములోనికి రూపాంతరము చెందునట్లు ఆయన చేయును. మన ఈ జీవితములో లోతైన జలముల గుండా మనం సాగిపోతూ ఉండవచ్చు. మనము క్రీస్తునందు జీవంతో కూడిన నిరీక్షణ కొరకు మరలా జన్మింప చేయబడి ఉన్నాము గనక ఈ లోతైన జలముల వంటి కష్టాలు మనలను ఆయన సారూప్యములోనికి మార్చటానికి ఉద్దేశించినవే అను సంగతి ఎన్నడూ మర్చిపోకూడదని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చు. జీవముతో కూడిన ఈ నిరీక్షణ భవిష్యత్తు కోసం మాత్రమే కాదు, ఈ క్షణంలో నీవు సాగిపోతూ ఉన్న పరిస్థితులకు కూడా అన్వయించబడుతుంది. అలాగైతే దేవుని యందు నిరీక్షణ కలిగి జీవిద్దాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.